ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ ఆరవ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వీయుజమాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు. తిథి పంచమి ఉదయము ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు, తదుపరి షష్ఠి. వారము శుక్రవారము అంటే భృగువాసరే. నక్షత్రము ఆరుద్ర ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషముల వరకు, తదుపరి పునర్వసు. వర్జ్యము ఏడు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఒంటి గంట ఏడు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయము పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. యమగండము మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషముల నుండి తొమ్మిది గంటల పది నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు నాలుగు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. అమృత గడియలు లేదు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.